మీనరాశి వారికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఈ మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా అనుకూలముగా ఉన్నది, బాగుంది, అద్భుతముగా ఉంది. కానీ జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది సూచనప్రాయముగా తెలియజేస్తున్నాను. నూతన వ్యాపారాలు ప్రారంభం అనేటువంటిది చేస్తారు. ఆల్రెడీ వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభసాటిగా లాభాలు గడించేటువంటి విధముగా ఉంటున్నది. అలాగే దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యల నుండి ఉపశమనము పొందే విధముగా ఉంటున్నది. ఈ మాసము ఖచ్చితంగా పొంది తీరుతారు. అలాగే కొన్ని వివాదాలలో ధైర్యముగా నిర్ణయాలు తీసుకోవటం అనేది కూడా జరుగుతుంది. అలాగే దూర ప్రయాణాలు లాభసాటిగా మీకు అనుకూలవంతముగా ప్రయాణాల వలన మేలు, ఆ ప్రయాణం చేసిన తర్వాత అక్కడ ఉండేటువంటి వ్యక్తుల వలన మీకు మేలు జరుగుతుంది. పాత మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనడం అనేటువంటిది కూడా జరుగుతుంది. సమాజములో ప్రముఖుల నుండి అరుదైనటువంటి ఆహ్వానము రావటము కానీ, లేదా ఒక అవార్డు రావటము కానీ, లేదా ప్రతిభ మెచ్చుకునే విధముగా ప్రభుత్వాలచే గుర్తింపు పొందేటువంటి విధముగా సన్మానాలు ఇలాంటివన్నీ కూడా చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. మీ గౌరవ మర్యాదలకు ఎటువంటి లోటు ఉండకుండా ఇంకా ద్విగుణీకృతమై మేలు జరిగే విధముగానే ఉంటున్నది. ఆర్థిక పురోగతి అనేటువంటిది బాగా ఖచ్చితంగా కనపడి తీరుతుంది. గృహ వాతావరణము ఆనందముగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనం అనేటువంటిది చేసుకుంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతి పెరుగుతాయి, పదోన్నతులు వస్తాయి ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్లకు అనేటువంటిది ఉన్నది. ఈ మాసములో శాలరీలు పెరిగేది ఉంది. అలాగే కొన్ని రంగాల వారికి ఆశించిన పురోగతి అనేటువంటిది కలిగి తీరుతుంది. నూతన వస్త్ర ఆభరణాలు అనేటువంటివి కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు చేసుకునేటువంటి దానికి కావాల్సినటువంటి నిర్ణయాలు చేస్తారు. ఖచ్చితంగా శుభకార్యాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది గాక. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు యోగదాయకముగా ఉన్నది. సినిమా రంగములో ఉండేవాళ్లకు, సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు, కళారంగములో అనేక రంగాలుగా సేవ చేస్తూ ఉండేటువంటి వాళ్లకు కానీ చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకము పరిశీలన అనేటువంటిది చాలా అవసరము. వింశోత్తరి దశల నుండి కూడా చూసుకోవాలి. లగ్నము ఒకే లగ్నములో పుట్టిండరు కాబట్టి ఏ లగ్నములో పుట్టారో కూడా చూసుకోవాలి. వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకొని ఏమైనా లోటుపాట్లు ఉంటే సర్దిద్దుకొని ముందుకు వెళ్ళగలరు అనేటువంటిది తెలియజేస్తూ, మహాశివరాత్రి మహాశివరాత్రి అంటే మనము మామూలుగా శైవ ఆలయాలకు, శివాలయాలకు అందరము భక్తజనం అంతా కూడా వెళ్ళటం చేయడం చూస్తూ ఉంటాం. ఏ పండుగ వచ్చినా, అలా విష్ణుపరమైనటువంటి పండుగలు వచ్చినా వెళతాము. శివాలయం మహాశివరాత్రి అంటే శివుడి అనుగ్రహం, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం వెళుతూ ఉంటాము, సహజమే. కానీ ఈ మహాశివరాత్రి నాడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితాలు బాగుంటాయి అనేటువంటిది ఒక్కటి మనం ఆలోచన చెయ్యాలి. ఏమిటంటే మామూలుగా మాస శివరాత్రి అనేటువంటిది ప్రతి మాసము వస్తుంది గాక. అయితే ఈ మాస శివరాత్రులు ఎక్కువగా పాటిస్తుంటాము కొంతమంది, కొంతమంది పాటించరు. అవి పాటించినా పాటించకపోయినా ఈ మాస శివరాత్రులు అన్నీ కూడా కలిసి ఒక్కనాడు మహాశివరాత్రి అని వస్తుంది. అందుకే జన్మానికో మహాశివరాత్రి అనేటువంటి పదం వాడుతూ ఉంటాం. ఈ మహాశివరాత్రి రోజు చేయవలసినటువంటిది ఏమిటి అనేది గనక ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, అందరూ ఉపవాసం అంటే ఉపవాసము అంటే తిండి తినకుండా ఉండటం అనేటువంటి దాని దగ్గరే ఆగిపోతున్నాం. అలా కాదు. ఉపవాసం అంటే ఏమిటి అంటే స్వామికి సమీపముగా ఉండటం, స్వామిని నిరంతరము మనము ధ్యానిస్తూ ఉండడము అనేటువంటిది ఉన్నది. శివపంచాక్షరి మంత్రానికి సంబంధించినటువంటి మహత్తు ఇంకొకటి లేదు అని ఉన్నది. ఓం నమ శివాయ శబ్దం అనేటువంటిది అంత పరమ పవిత్రమైనటువంటిది, అన్ని రంగాల వారికి మేలు చేసేటువంటిది అనేటువంటిది మనం గుర్తించాలి. ఆ రోజు ఉదయాన్నే మామూలుగా యథావిధిగా సూర్యోదయాత్ పూర్వమే తలస్నానము చేయటము, స్వగుడికి వెళ్ళటము, మనకు చేతనైనటువంటిది పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇలాంటివన్నీ తీసుకువెళ్ళి స్వామికి అభిషేకము చేసుకోవటము, చెరుకు రసము, పళ్ళ రసాలు వీటన్నిటితో చేయడం జరుగుతుంది. అయితే మహాశివరాత్రి అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు స్వామివారికి పెసరపప్పు ఇట్లాంటివి ఏవో చేస్తారు. పళ్ళ రసాలతో పళ్ళు, పలహారాలు ఇవి మాత్రమే పెడతారు. భోజనము నివేదన అనేటువంటిది చేసి పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకు అంటే ఉపవాసం ఉంటాము కాబట్టి మహాశివరాత్రిని. అయితే అన్ని రకాల వారికి, అన్ని రాసుల వాళ్లకు, పన్నెండు రాసుల వాళ్లకు ఏదో ఒక రాశిలో ఏదో ఒక నక్షత్రములో మనుషులు మనం జన్మిస్తాం. కానీ అన్ని రంగాల వాళ్లకు మేలు జరగాలి ఈ మహాశివరాత్రి నాడు, మనకు అనుకూలముగా కావాలి పరమేశ్వరుడి అనుగ్రహము అనుకునేటువంటి వాళ్ళు చేయవలసినటువంటిది ఏమిటి అంటే, చంద్రమౌళీశ్వరుడు ఆయన పరమేశ్వరుడు, పరమేశ్వరుడికి వేరే ఇది లేదు. కనుక మీరు చేయాల్సింది ఏమిటి అంటే, ఆ మరుసటి రోజు ముందు రోజు ఆ రోజు ఇచ్చినటువంటివి మరుసటి రోజు ఉపయోగపడేటువంటి విధముగా ఇవ్వవలసినటువంటిది ఒక కిలో బియ్యము, ఒక కిలో బెల్లము, ఈ రెండు బియ్యము బెల్లము రెండూ ఎప్పుడైతే మీరు తీసుకువెళ్ళి దానములాగా ఇస్తారో తప్పకుండా పరమేశ్వరుడు పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము మీకు పరిపూర్ణముగా కలుగుతుంది. ఎందుకు దానాలు ఇవి చేయమంటాము అంటే ఎప్పుడు ఏది చేస్తే ఫలితమో అది చేస్తేనే ఫలితం. ఉత్తప్పుడు మనం ఏమి చేసినా ఉపయోగం ఉండదు. అంటే చెయ్యకూడదు అని కాదు, రావాల్సినంత ఫలితము రాదు, తక్కువ ఫలితం వస్తుంది. మరి ఎక్కువ ఫలితము రావాలి అన్నప్పుడు ఇలాంటి సందర్భాలలో మనము ప్రవర్తించినప్పుడే కదా మనకు మేలు జరుగుతుంది. అందువలన పళ్ళరసాలతోనూ అన్నిటితోనూ చేసుకుంటూ ఉంటారు, సహజము నిజానికి. ఆ మరుసటి రోజు మాత్రము పనికొచ్చే విధముగా ఇవి ముందు రోజు గనక దానము చేస్తే మీకు పరిపూర్ణమైనటువంటి మేలు కలుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.